ఆ crime will be noted immediately. Me time stamp తో సహా నోట్ చేసి పోలీస్ రికార్డ్స్ లో ఉంది. అందుకని ముందుగానే చెప్తున్నాం, ఇట్లాంటివి మీరు చేసిన మాకు గత ప్రభుత్వం అండ ఉంది, మేము రోడ్ల మీదకి వస్తాం, మేము మాలాగా పోరాటం చేస్తాం మీలాగా అంటే మేము చేసింది ధర్మ పోరాటం. మేము అన్యాయం ఎదురు తిరగల, మానవ హక్కుల్ని నిలబెట్టడం కోసం మేము పోరాటం చేశాం. మేము వచ్చి ఏనాడు కూడా మేము ఆడబిడ్డల గురించి అన్యాయంగా మాట్లాడలా, మీ ఇంటి వాళ్ళ గురించి మేము అన్యాయంగా మాట్లాడలా. ఆ నాయకుడి సొంత సోదరి, ఆ ఆ నాయకుడి సొంత సోదరి నా ప్రాణాలకి రక్షణ కావాలి, అదనంగా సెక్యూరిటీ కావాలంటే అమ్మ మీ అన్న కల్పించలేకపోయాడేమో కానీ మీ ప్రాణాలకు మేము భద్రంగా ఉంటాం, మీ ప్రభుత్వం అందరం భద్రంగా ఉంటాం. ఎవరు తప్పులు చేసినా there will be criminal record on them. మీరు కూర్చోబెట్టి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టి మేము మీ మీ ఇళ్ళలోకి వచ్చి రేపులు చేస్తాం, మీ ఆడబిడ్డలను మానాలు తీసేస్తాం, ఇలా మాట్లాడితే that is a crime. ఆ crime will be noted immediately. Me time stamp సహా నోట్ చేసి పోలీస్ రికార్డ్స్ లో ఉంది. అందుకని ముందుగానే చెప్తున్నాం, ఇట్లాంటివి మీరు చేసిన మాకు గత ప్రభుత్వం అండ ఉంది, మేము రోడ్ల మీదకి వస్తాం, మేము మాలాగా పోరాటం చేస్తాం మీలాగా అంటే మేము చేసింది ధర్మ పోరాటం. మేము అన్యాయం ఎదురు తిరగల, మానవ హక్కుల్ని నిలబెట్టడం కోసం మేము పోరాటం చేసాం. మేము వచ్చి ఏనాడు కూడా మేము ఆడబిడ్డల గురించి అన్యాయంగా మాట్లాడలా, మీ ఇంటి వాళ్ళ గురించి మేము అన్యాయంగా మాట్లాడలా. ఆ నాయకుడు సొంత సోదరి, ఆ ఆ నాయకుడి సొంత సోదరి నా ప్రాణాలకి రక్షణ కావాలి, అదనంగా సెక్యూరిటీ కావాలంటే అమ్మ మీ అన్న కల్పించలేకపోయాడేమో కానీ మీ ప్రాణాలకు మేము భద్రంగా ఉంటాం, మీ ప్రభుత్వం అందరం భద్రంగా ఉంటాం. ఎందుకంటే మీరు మీరు మమ్మల్ని రేపు విమర్శించవచ్చు, మీరు మమ్మల్ని ఏదైనా అనొచ్చు, కానీ సద్విమర్శ ఉన్నంత కాలం, మీరు కన్స్ట్రక్టివ్ విమర్శ ఉన్నంత కాలం మేము మీకు అండగా ఉంటాం. మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది మీ బాధ్యత. మీరు ఒక నాయకురాలు, మీరు ఒక పార్టీకి అధ్యక్షురాలు, మీరు ఖచ్చితంగా మీ ప్రాణరక్షణ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ముందుగా మీరు అప్పీల్ చేసుకోండి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం, మీకు భద్రత కల్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అలాగే మా ఎమ్మెల్యేలందరికీ కూడా చెప్పాం, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలందరికీ కూడా చెప్పాం, మంత్రివర్యులు ఉన్నారు, అందరికీ ఒకటే తెలియజేశాం. ఈ దేశంలో నిన్న ప్రధానమంత్రి గారు గుజరాత్లో మాట్లాడారు దీపావళి సందర్భంగా. ఈ దేశాన్ని అస్థిరతం చేయడానికి అస్థిరం చేయడానికి చాలా మంది కుట్ర పన్నుతూ ఉంటారు. ఎక్కడో అస్థిరత్వం, విదేశీ శక్తులు వచ్చి ఇక్కడ దాడులు చేస్తాయి. అది కేవలం ఏ టిబెట్ దగ్గర మన టిబెట్ బార్డర్లోనూ, ఇండో టిబెట్ బార్డర్లోనూ, లేదంటే సిక్కిం నార్త్ ఈస్ట్లోనూ, లేదంటే మనం కూర్చోబెట్టే పాకిస్తాన్ బార్డర్లోనూ, గుజరాత్లోనూ ఉండదు. అది మన ఉభయ గోదావరి జిల్లాలో కూడా వస్తుంది, ఇంకొక రకంగా వస్తుంది.
దీని మీద అధికార యంత్రాంగానికి కూడా మన జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా నేను తెలియజేసుకున్నాను, మీరు అప్రమత్తంగా ఉండాలి. మీరు ఎలాంటి గొడవలు, సంఘ విద్రోహ శక్తులు ఎలాంటి చర్యలు చేసినా మీరు బలంగా మాట్లాడకపోతే ఒక కుల ఘర్షణ కావచ్చు, లేదంటే ఒక మత ఘర్షణ కావచ్చు, ఎలాంటివి సృష్టించి అవి గొడవలు పెంచి పెద్ద చేసి రేపొద్దున మళ్ళీ ఈ అమెరికా ఇలాంటి దేశాల్లో, కెనడా లాంటి దేశాల్లో మళ్ళీ మనం తిట్టే పరిస్థితి తీసుకొస్తారు వీళ్ళు. అందుకని ప్రధానమంత్రి గారు చాలా స్వయంగా చాలా స్పష్టంగా చెప్పారు, ఈ దేశ సమగ్రతను దెబ్బతీయడానికి చాలా మంది శక్తులు పన్నాగాలు పన్నుతున్నారు. ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు, అండగా ఉండేవాళ్ళ మీరు జాగ్రత్తగా ఉండాలి అని చాలా ప్రత్యక్షంగా చాలాసార్లు చెప్పారు. నిన్న ప్రత్యేకించి మరీ చెప్పారు. ఎందుకంటే ఇది మన దేశ భద్రతకి సంబంధించి, దేశ సమగ్రతకి సంబంధించి ముఖ్యంగా గత ప్రభుత్వ నాయకులకి చెప్తున్నాను, మీరు ఏదైనా విమర్శించండి, దేశ సమగ్రతకి మీరు భంగం కలిగించే పనులు కానీ, మత విద్వేషాలు రెచ్చగొడదామనుకున్నా కానీ, కుల ఘర్షణలు చేద్దామనుకున్నా కానీ పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు మేమందరం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించండి. ఎందుకంటే కల్చర్ వార్స్ పట్టుకురావడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు, సాంస్కృతిక యుద్ధాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. అలాంటి వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఈ దేశంలో మీరు ఎప్పుడూ అస్థిరత్వం తీసుకురాలేరు. ఒక ఒక పది సెకండ్లు ఒక రెప్పపాటు చిన్న అప్రమత్తంగా ఉంటే జరగచ్చేమో, కానీ చాలా మేము జాగ్రత్తగా ఉన్నాం. అలాగే ఉన్న పోలీసు ఉన్నతాధికారులందరికీ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఐఏఎస్ అధికారులందరికీ కానీ ఈ సభాముఖంగా నేను తెలియజేసుకున్నాను, మీరు గట్టిగా ఉండాల్సింది మీ బాధ్యత మీది. స్కూల్స్లో కూడా ఆడబిడ్డల భద్రత చాలా కీలకం. స్కూల్ ప్రిన్సిపల్స్ కానీ, గవర్నమెంట్ కాలేజీలు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, ఆడబిడ్డల మానప్రాణ సంరక్షణ ప్రథమ బాధ్యత మీరే. అక్కడ ఎలాంటి నీచులు ఉన్నారో అది కనిపెట్టాల్సిన బాధ్యత మీదే. మేము జీతాలు తీసేసుకుంటున్నాం, మాకు సంబంధం లేదు, హాస్టల్లో ఏదో తిండి పడేస్తున్నాం, అలాంటి బాధ్యత ఉంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చాలా కీలకంగా తీసుకుంటుంది. ప్రతి జిల్లా కలెక్టర్ దాన్ని తీవ్రంగా తీసుకుంటారు, ప్రతి జిల్లా ఎస్పీ దాన్ని చాలా తీవ్రంగా తీసుకుంటారు. ఒక ఎనభై రేపులు చేసిన వాడికి స్కాట్ ఫ్రీ వెళ్ళిపోతారు అందరు బయటికి.
నేను మొన్న మీటింగ్స్లో కూడా చెప్పాను, చాలా కఠినమైన శిక్షలు రావాలి. నేను అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మీరు నియంత్రించుకుంటారా, స్వీయ నియంత్రణ మిమ్మల్ని మీరు రెగ్యులేట్ చేసుకుంటారా, లేదా మేము మిమ్మల్ని రెగ్యులేట్ చేయాలా? చాయిస్ మీకు. మీరు అదుపు తప్పి కానీ, నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కానీ, వైసీపీ నాయకులందరికీ చెప్తున్నాను, వారి మద్దతుదారులందరూ కూడా చెప్తున్నాను, మీరు ఇంకా చింత చచ్చినా పులుపు చావలేదనేది ఇంకా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది మీకు. మీకు చెప్తున్నాను, మీకు మీ ప్రతి social media handle is being clearly monitored. మీ ప్రతి స్టేట్మెంట్ మీ టైం స్టాంప్తో సహా ఎవడు ఏం మాట్లాడుతున్నాడు, ఎలాంటి ఆడబిడ్డల మీద ఏం మాట్లాడుతున్నారు, టీవీల్లో ఏం మాట్లాడుతున్నారు, వ్యక్తిగతంగా ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ చాలా క్లిష్టంగా ఉన్నాయి మా దగ్గర. చాలా బలమైన యాక్షన్. తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చి మేము రాస్తారోకోలు చేస్తామంటే కాళ్ళకి ఎరగొట్టి కింద కూర్చోబెడతాం, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా నాకు అలాంటి భయాలు లేవు, గుర్తుపెట్టుకోండి. అలాగే వీళ్ళంతా కూర్చోబెట్టి పాపం ఈవీఎంస్ మోసం చేసినాయి అంట. ఇదే ఈవీఎంలకు నూట యాభై ఒక్క సభ్యులు ఇస్తే అప్పుడు మోసం చేయలే, పదకొండు సీట్లు వస్తే వాళ్ళు మోసం చేసినాయి. ఈవీఎంలు మోసం చేసే కాడికి ప్రధానమంత్రి గారు మూడు వందల డెబ్బై రెండు సీట్లు రావాలి. అలాంటప్పుడు అయితే ప్రజలు మారుస్తూ ఉంటారు. లాస్ట్ టైం పోయినసారి నాకు కూడా చెప్పారు, అన్న ఈవీఎంలో మోసం, మా నాయకులు కూడా చెప్పారు ఈవీఎంలో మోసం జరిగింది సార్, మోసం జరిగిందంటే ఏ మోసం జరగలేదు, ప్రజలు వాళ్ళ వైపు ఓటు వేశారు. లేదు మన యువత మనకి వేశారు, మన యువత మనకు ఓటు వేయలేదు, నమ్మండి నాకు తెలుసు మనకు ఓటు వేయలేదు, నేనే మాట్లాడలేదు ఆ రోజున. అలాంటిది వీళ్ళకి నూట యాభై ఒకటి నుంచి పదకొండు వస్తే సడన్గా ఓడిపోగానే వీళ్ళకి వీళ్ళకి ఈవీఎంలు మోసం చేసినాయి అంట. మళ్ళీ దాని మీద పాటలు, అన్న మోసం జరిగిపోయింది క్షమించు, మూడు నాలుగు నెలలకే మళ్ళీ దానికి డ్రామాలు, మెలో డ్రామాలు. అంటే నేను ఉన్నత పోలీసు ఉన్నతాధికారులు కూడా చెప్తూ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. చాలా మంది పోలీసు ఉన్నత కొంచెం మెత్తగా ఉన్నారు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా కానీ మీరు సరిగ్గా పాటించట్లా. డిఎస్పీ స్థాయి అధికారులు కావచ్చు, సిఐ స్థాయి అధికారులు కావచ్చు, మీరు గత ప్రభుత్వ కాలంలో మీరందరూ ఊ అంటే ఆ అని కాసుకుని ఉన్నారు. మీరు ఆ ప్రభుత్వానికి అడ్డగోలుగా చేశారు మీరు. ఇప్పుడు మీరు ధర్మబద్ధంగా చేయమంటే మీరు సంకోచిస్తున్నారు.
మీరు భయపడుతున్నారా ఏంటో నాకు అర్థం కావట్లా. హనీమూన్ పీరియడ్ అందరికీ అయిపోయింది, హనీమూన్ పీరియడ్ అయిపోయింది అందరికీ. డిసిప్లిన్ రియాక్షన్ ఉంటుంది ప్రజలకు. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఎలాంటివైనా సరే మీరు కఠినంగా తీసుకోకపోతే అది ఎన్క్రోచ్మెంట్స్ కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు. ఇందాక ఇప్పుడు చూస్తే మనకి మన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం పక్కన మొత్తం కొండ తవ్వేశారు. అక్కడ దేనికి తవ్వారంటే అక్కడ పక్కనున్న హైవే చేస్తున్న హైవేకి మట్టి వేశారంటున్నారు. నేను ఇప్పుడే కలెక్టర్ గారికి వారికి అడిగాను, నాకు తొందరగా దాని మీద ఒక నాకు ఒక రిపోర్ట్ పంపించండి నాకు. అంటే ఎంత మట్టి తీశారు, జాయింట్ కలెక్టర్ శ్రీమతి దాత్రి రెడ్డి గారు కూడా చెప్పాం, ఎంత తీశారు, ఎంత మట్టి తీశారు. అందరూ కొత్త టీం కాబట్టి కొంచెం అలవాటు కావడానికి నేను అడిగి కనీసం వారు వన్ వీక్లో రిపోర్ట్ పంపిస్తున్నారు. ఈ మట్టి ఎక్కడికి వెళ్ళింది, ఎవరు తవ్వుకున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, ఎంత దోచేశారు ఇక్కడ, అది నిజమేనా, నిజంగా వీళ్ళు హైవేకే వాడారా, ఇవన్నీ తీయమన్నాను రిపోర్ట్. ఎందుకంటే